కలుగుగాక. మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభం కలుగుగాక. దేవుని స్తోత్రం పిల్లలు. ఈరోజు 4వ తారీఖు దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. మరి ఆదివారం పూట సామెతల గ్రంథము 1వ అధ్యాయము 33వ వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా నుండును. స్తోత్రం కలుగును గాక. చాలా గొప్ప మాట అండి ఉదయకాల సమయంలో. నా ఉపదేశం అంగీకరించువాడు సురక్షితంగా నివసించును, వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉండును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఉపదేశం అంటే బోధ. అనేక మార్లు మనం చెప్పుకొని ఉన్నాం పిల్లల. దాన్ని బోధ వినటం వేరు, అంగీకరించడం వేరు. కొంతమంది విని వదిలేస్తారు, కొంతమంది దాన్ని విని దాని ప్రకారం నడుచుకోవటానికి ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ అంగీకరించడం అని అంటే దాని ప్రకారం నడుచుకోవడానికి ఇష్టపడటం అనమాట. దాన్నే అంగీకరించడం అంటారు. అలాగా దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించేవాడంట సురక్షితంగా నివసిస్తాడంట, క్షేమంగా నివసిస్తాడంట. వాడు కీడు వచ్చునన్న భయం లేక నెమ్మదిగా ఉంటాడంట. అందుకే కీడు వస్తుంది, అపాయం వచ్చింది, ప్రమాదం వచ్చింది అనే భయం లేకుండా నెమ్మదిగా ఉంటాడంట. నిజంగా చాలా గొప్ప మాట అండి దేవుని యొక్క వాక్యం సత్యం. ఉదయకాల సమయంలో మరి మానవుని యొక్క జీవితంలో ప్రతిరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు ఎన్నో రకాల భయాలు, ఆందోళనలు, వేదనలు, హృదయంలో నెమ్మది లేకుండా, హృదయంలో స్థిరమైనటువంటి సంతోషం లేకుండా, అశాంతి, అల్పకాల సంతోషం, ఎంత వేదన, అలజడి, ఎంత భయంకరంగా ఉంటున్నామంటే మనిషికి నెమ్మది లేకుండా పేరుకు మాత్రం మనం బ్రతుకుతున్నాం. కానీ మన జీవితాల్లో దేవుని యొక్క సమాధానం కరువైందని చెప్పవచ్చు అని ప్రభుపేట మనం చేస్తాను. స్తోత్రం కలుగుగాక. కీర్తనలో గ్రంథము 81వ అధ్యాయము 13వ వచనం చూసినట్లయితే, అయ్యో నా ప్రజలు నా మాట విని ఎడల, ఇశ్రాయేలు నా మార్గం అనుసరించిన ఎడల ఎంత మేలు అని చెప్పేసి అన్ని కీర్తనగారు రాస్తాను. నిజంగా దేవుని మాట విన్న వాళ్ళకి మంచి జరుగుతుందండి. దేవుని మాట వినేవారికి మేలు జరుగుతుంది. దేవుని మాట వినకుండా దేవుని మాట ప్రకారం నడుచుకోకుండా ఉంటే ఎప్పుడైనా సరే వాడు కీళ్ళలోనూ అపాయంలోనూ ప్రమాదంలోనూ పడవలసిందే. స్తోత్రం కలుగును గాక. సామెతల గ్రంథంలో చూసినట్టయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లరా. సామెతలు 3వ అధ్యాయము 21 నుంచి చూసుకున్నట్లయితే, నా కుమారుడా, లెస్సైన జ్ఞానమును వివేచన భద్రం చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుటి నుండి తొలగిపోనివ్వకుము. అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారంగాను ఉండును. అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితంగా నడిచేదవు, నీ పాదము ఎప్పుడూ తొట్టిల్లదు. అంటే ఉపదేశం అంగీకరించే పాదాలు ఎప్పుడు కూడా తొట్టిల్లవండి, సురక్షితంగా మంచి మార్గాల్లో నడుస్తూ ఉంటారు. అలాగే పండుకున్నప్పుడు నీవు భయపడవు, నీవు పరుండి సుఖంగా నిద్రించేదవు. దేవుని యొక్క ఉపదేశం అంగీకరిస్తే పడుకున్నా కూడా కలవరం లేకుండా మంచి ఆరోగ్యం కలిగి ప్రశాంతంగా నెమ్మదిగా పడుకుంటాం, సుఖంగా నిద్రిస్తాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది.
ఆకస్మికంగా భయం కలిగినప్పుడు, దుర్మార్గులకు నాశనం వచ్చినప్పుడు నీవు భయపడవద్దు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. యెహోవా నీకు ఆధారమగును, నీ కాలు చిక్కుపడకున్నట్లు ఆయన నిన్ను కాపాడును. ఎవరైతే ఉపదేశం అంగీకరిస్తారో వారి పాదాలు తొట్టిల్లకుండా, వారి కాలు చిక్కుపడకుండా దేవుడే మనకు సహాయం చేసి నడిపిస్తాడు. మరి భక్తిహీనుడికి అపాయం వచ్చిన, ప్రమాదం వచ్చినా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కీడు నీ యొద్దకు రాదు. నువ్వు పడుకున్నా సరే సుఖంగా పడుకుంటావు, సంతోషంగా పడుకుంటావు, క్షేమంగా పడుకుంటావు, భయం లేకుండా పడుకుంటావు అని చెప్పేసి అని దేవుని మాట సెలవిస్తుంది. దేవుని మాట సత్యం ప్రియులారా. కాబట్టి ఎవరైతే ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటను బట్టి నడుచుకుంటారో, ఎవరైతే దేవుని యొక్క మాటను బట్టి జీవిస్తారో వారి జీవితాలు ఎంతైనా ఆశీర్వాదకరం అని చెప్పేసి అని ప్రభువు పేట మనవి చేస్తాను. స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రతి మనిషికి కూడా ఒక ధైర్యం ఉండాలి. ఆ ధైర్యము దేవుడై ఉండాలి, మనుషులు కాదు. ఆ ధైర్యము దేవుడై ఉండాలి. స్తోత్రం కలుగును గాక. మరి అదే సామెతల గ్రంథం 8వ అధ్యాయం చూసుకుంటే 32 నుంచి, కావున పిల్లలారా నా మాట ఆలకించుడి, నా మార్గం అనుసరించేవారు ధన్యులు. అంటే దేవుని ఉపదేశం అంగీకరించేవారు ధన్యులు. ఉపదేశం నిరాకరింపక దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశాన్ని అవలంబించకుండా ఉండకుండా, దాన్ని నిరాకరించకుండా దాన్ని అవలంబించి జ్ఞానులై ఉండుడి అని చెప్పేసి 34 వచనం అంటా ఉన్నాడు. నా అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా ద్వారబంధం యొద్ద కాచుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. అంటే ప్రతిరోజు కూడా ఎవరైతే దేవుని యొక్క సన్నిధిలో కనిపెట్టు, గడప అంటే దేవుని యొక్క సన్నిధి అనమాట. ద్వారబంధం యొద్ద అంటే ఆయన యొక్క వాక్య ఉపదేశం దగ్గర కనిపెట్టుకొని నా ఉపదేశం వినువారు ధన్యులు. కొంతమంది అంటే వాక్యం ఉండడానికి చాలా ఇష్టంగా ఉంటారు. రోజు వాక్యమే కదా, లేకపోతే వారానికి ఒకసారి మందిరంలోకి వెళ్తున్నాం కదా, మందిరంలో వినొచ్చు కదా అనుకుంటూ ఉంటారు. కానీ వాక్యం ఏం చెప్తుంది? రోజు నా ఉపదేశాన్ని ఎవరు వింటారో వారు ధన్యులు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నిజంగా ఉదయకాల సమయంలో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎవరైతే ఉదయకాల సమయంలో ప్రతిరోజు వాక్యం వింటున్నారో వారి కొరకు నేను ఒక సేవకుడిగా ప్రార్థన చేస్తున్నాను పిల్లరా. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని ధన్యులుగా ఎంచునుగాక, మిమ్మల్ని దేవుడు ధన్యులుగా చేయునుగాక. తర్వాత 35 వచనం రాయబడతా ఉంది, నన్ను కనుగొని వాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షం వానికి కలుగును. నన్ను కనుగొని వాడికి జీవాన్ని కనుగొంటాడు, యెహోవా కటాక్షం వానికి కలుగును అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. స్తోత్రం కలుగుగా. కాబట్టి ఉదయకాల సమయంలో ఎవరైతే ఉపదేశాన్ని వింటారో, ఎవరైతే తెలివిగా ఉంటారో వారంట దేవుడిని కనుగొన్నట్లు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లరా. మరొక మాట చూసినట్లయితే యెషయా గ్రంథము 48వ అధ్యాయం 18వ చూసినట్లయితే, నీవు నా ఆజ్ఞలను ఆలకింపవలని నేను ఎంతో కోరుచున్నాను, ఆలకించిన ఎడల నీ క్షేమము నదివలెను, నీ నీతి సముద్ర తరంగం వలన ఉండును అని చెప్పేసి అని యెషయా ప్రవక్త రాసిన. స్తోత్రం కలుగు. దేవుని యొక్క ఆజ్ఞలను ఎవరైతే ఆలకిస్తారో మరి వారికంట నదిలాగా క్షేమం ఉంటుంది అంటే వారికి వారి జీవితాల్లో క్షేమం నదిలాగా నది అక్కడ శాకండ్ అయి ఉండేది కాదండి, అంటే స్థిరంగా ఉండేది కాదు. నది ప్రవహించేది, అది ఎప్పుడు కూడా ఫ్రెష్ నీరు, కొత్త నీరు ప్రవహిస్తూ ఉంటుంది. చెరువుల్లోనూ గుంటలో ఉండే నీళ్లు అది పాత నీళ్ళే, మురికి నీళ్ళు అవే ఉంటాయి. కానీ నదుల్లో అలా ఉండదండి, ఎప్పుడు కూడా అది కొత్తగా ఫ్లోటింగ్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నా ఉపదేశాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారి యొక్క నది, వారి యొక్క నీతి, వారి యొక్క క్షేమం నది వలె వారి యొక్క నీతి సముద్ర తరంగాలు ఉండని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని ఉపదేశాన్ని అంగీకరిస్తావా, నీకు క్షేమం కలుగుతుంది. దేవుని ఉపదేశాన్ని అంగీకరిస్తావా, నీకు భయం లేకుండా ఉంటుంది. దేవుని ఉపదేశాన్ని అంగీకరిస్తావా, దేవుని మాట నడుచుకుంటావా, నువ్వు ఎటువంటి భయం లేకుండా క్షేమంగా సుఖంగా నిద్రపోతావు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చాలామంది నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, పిల్లరా అయ్యగారు మాకు నిద్ర రావట్లేదు, మా కోసం ప్రార్థన చేయండి అని. జీవితంలో మరి దేవుని యొక్క ఉపదేశాన్ని అంగీకరించకపోతే, దేవుని యొక్క మాటల్ని మరి పెడచెవిన పెడితే, దేవుని యొక్క మాట వినకపోతే చాలా నష్టం జరుగుతూ ఉంటుంది, మనకి చాలా ప్రమాదం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని యొక్క నామాన్ని బట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ప్రియులారా, ఆయన నామాన్ని కనుక మనం అనుసరిస్తా, ఆయన ఉపదేశం అనుసరిస్తా నడుచుకుంటే ఎంతైనా మనకు క్షేమకరం అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అనుదినము ఆయన వాక్యాన్ని ఎవరైతే ఉంటారో వారు ధన్యులను కూడా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం ఏంటంటే నిన్ను దేవుడు దీవించును గాక, బలపరచును గాక, దేవుడు తన క్షేమాన్ని దయచేయను గాక. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ తండ్రి, నీకు వందనాలు ప్రభువా. నా ఉపదేశాన్ని అంగీకరించేవాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తుంది. మరి అనుదినము నా ద్వారబంధం వద్ద నా మాట కొరకు కనిపెట్టుకున్నారు ధన్యులని వాక్యం సెలవిస్తుంది. ఉదయకాల సమయం ప్రభువా, ఎవరైతే అయా మీ యొక్క మాటలు వింటున్నారో, చూస్తున్నారో, ఉపదేశంపై ప్రభువా తన ఆయన మనసు పెట్టుకుని ఉంటున్నారో అటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. కృపతో నింపండి ప్రభువా. నీ సన్నిధి తోడుగా ఉంచండి. మహిమగా నీ హస్తం చాపండి, మహిమగా నీ బాగు చాపండి, కృపతో నింపండి అయ్యా. అయ్యా ప్రతి ఒక్కరికి తండ్రి నాయన అయ్యా మాకు క్షేమం కలుగు చేయండి, భయం లేకుండా చేయండి, సుఖం నిద్రించడం సహాయం తెచ్చేయండి. ఈరోజు ఉదయకాల సమయంలో ఎవరైతే వాక్యాన్ని చూస్తున్నారు ప్రభువా, వారి జీవితంలో ఏదైనా నిద్రలేమి కానీ పడుకుంటున్నప్పుడు ఆందోళన కానీ ఉంటే ఆందోళన చేసి సుఖమనిద్రపోవడం సహాయం చేయమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.